హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను ఈరోజు జాక్పాట్ ప్లేస్కి వచ్చిన. ఇక్కడైతే చాలా బాగుంది. ఇక ఇక్కడ వేప చెట్టు ఉంది. వేప చెట్టుకి వేపకాయలు అయితే ఉన్నాయి. ఇదిగో వేపకాయలు ఫుల్ ఉన్నాయి. అందుకుందాం, ఒకటి తిందాం, ఒకటి తిందాం. అందుతలేదు అది. ఇది తీసుకుందాం, ఇంకా తిని చూద్దాం. తిన్నారా ఎప్పుడన్నా పచ్చి పచ్చి వేప కాయలు? తిని టేస్ట్ చూద్దాం. ఫుల్ గాలొస్తుంది. అమ్మో విపరీతమైన చేదు ఉన్నది. చేదు బాగుంది. ఎప్పుడైనా ట్రై చేశారా? చేయలే కదా, ఒకసారి ట్రై చేయండి. అమ్మో ఘోరంగా ఉన్నది చేదు. ఇది పండు పండితే చాలా తీయగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇక్కడ సపోటా చెట్టు ఉంది, మీరు చూసారా సపోటా చెట్టు ఎప్పుడన్నా? ఇదిగో లైవ్లో చూపిస్తున్నా. ఇదిగో సపోటా కాయ, సపోటా కాయ ఎట్లుంది? ఇది ఏం చేస్తారు దీన్ని? సపోటా కాయ ఇది ఏంటి అసలు? ఇది సంథింగ్ ఏదో ఉంది. ఇగో ఘోరంగా ఉన్నాయి ఇవైతే. వేపాకు తింటే నోరంతా ఖరాబ్ అయిపోయింది. గాలి అయితే సూపర్ వస్తుంది. వావ్, ఇది సపోటా కాయ కాదు, మొత్తానికైతే ఏదో చెట్టు. చాలా బాగుంది. ఇక్కడ రకరకాల చెట్లు ఉన్నాయి, రకరకాల చెట్లు ఉన్నాయి. ఇదేదో వెంచర్ అట, హైదరాబాద్కి దగ్గరలో ఉన్నది వెంచర్. ఇక్కడ ఇండ్లు కట్టుకునే వాళ్ళకైతే పీస్ఫుల్గా ఉంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. చెట్లు విపరీతంగా పెంచుతున్నారు కాబట్టి పిల్లలకి మనకి మంచి హ్యాపీగా ఉండడానికి ఒక మంచి ప్లేస్. మీకు ఎవరికైనా కావాలంటే కొనండి. దీని పేరేంటి? జాక్పాట్. జాక్పాట్ అట. మేము అక్కడ చూసినాం. జాక్పాట్ అనే ప్లేస్లో ఉంది ఇది. ఇక్కడ ఫుల్ చెట్లు, మస్తు రోడ్లు, చాలా విశాలంగా విశాలంగా గాలి. ఇంత మంచి గాలి మనకి ఎక్కడ దొరకదు, స్వచ్ఛమైన గాలి. ఇక చూపిస్తా జాక్పాట్. ఆహాహాహా. సద్గురు హోమ. ఇదిగో జాక్పాట్ సద్గురు హోమ్ అట. ఇదేంటో తెలియదు ప్లేస్ అయితే ఇది. ఓకే, ప్రకృతిలో చాలా విశాలంగా ఉంది. సరే మరి, బాయ్ ఫ్రెండ్స్, బాయ్.